ఓం శాంతి. మురళీ తేదీ 22 జూలై 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు దేహీ అభిమానులుగా అయినట్లయితే శీతలముగా అయిపోతారు, వికారాల దుర్గంధం తొలగిపోతుంది, అంతర్ముఖులుగా అయిపోతారు, పుష్పాలుగా అయిపోతారు. ప్రశ్న: బాప్దాదా పిల్లలందరికీ ఏ రెండు వరదానాలను ఇస్తారు? వాటిని స్వరూపంలోకి తీసుకువచ్చేందుకు విధి ఏమిటి? జవాబు: బాబా పిల్లలందరికీ శాంతి మరియు సుఖముల వరదానాల్ని ఇస్తారు. పిల్లలు, మీరు శాంతిలో ఉండే అభ్యాసం చేయండి. ఎవరైనా తప్పుగా మాట్లాడితే మీరు వారికి జవాబు చెప్పకండి. మీరు శాంతిగా ఉండాలి. వ్యర్థమైన పరచింతన విషయాలను మాట్లాడకూడదు. ఎవరికీ దుఃఖమునివ్వకూడదు. మీ నోట్లో శాంతి అనే మొహరును వేసుకున్నట్లయితే ఆ రెండు వరదానాలు స్వరూపములోకి వచ్చేస్తాయి అని బాబా అంటారు. ఓం శాంతి. మధురాతి మధురమైన పిల్లలు కాసేపు సమ్ముఖంగా ఉంటారు, మరి కాసేపు దూరంగా వెళ్ళిపోతారు. ఎవరైతే స్మృతి చేస్తారో వారే సమ్ముఖంగా ఉంటారు. ఎందుకంటే స్మృతి యాత్రలోనే అంతా ఇమిడి ఉంది. దృష్టి ద్వారా అతీతముగా చేశారు అని గానం చేయబడుతుంది కదా. ఆత్మ దృష్టి పరంపిత వైపుకు వెళ్తుంది. తనకు ఇంకేమీ నచ్చదు. వారిని స్మృతి చేయడం ద్వారా వికర్మలు వినాశనమవుతాయి. కావున తమపై తాము ఎంత అప్రమత్తంగా ఉండాలి. స్మృతి చేయకపోతే వీరి యోగము తెగిపోయి ఉంది అని మాయ భావిస్తుంది. కావున మళ్ళీ తన వైపుకు లాగుతుంది. ఏదో ఒక తప్పుడు కర్మను చేయించేస్తుంది. ఇటువంటి తండ్రి నిందకు కారకులవుతారు. తండ్రి, మాకు మీరొక్కరు తప్ప ఇంకెవ్వరూ లేరు అని భక్తి మార్గంలో గానం చేస్తారు. కావుననే పిల్లలు లక్ష్యము చాలా ఉన్నతమైనది అని బాబా అంటారు. పని చేసుకుంటూ కూడా తండ్రిని స్మృతి చేయటం ఉన్నతోన్నతమైన లక్ష్యము. ఇందులో చాలా మంచి అభ్యాసము కావాలి. లేకపోతే తప్పుడు పనులు చేసేవారు నిందకులుగా అయిపోతారు. ఉదాహరణకు ఎవరిలోనైనా క్రోధము ఉంటే, వారు పరస్పరం పోట్లాడుకుంటూ ఉంటే అది కూడా నిందింపజేయటమే కదా. ఇందులో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ గృహస్థ వ్యవహారముల్లో ఉంటూ కూడా బుద్ధిని తండ్రితో జోడించాలి. అందరూ సంపూర్ణులుగా అయిపోయారని కాదు.
మేము దేహీ అభిమానులుగా అవ్వాలి అని అభ్యాసం చేయాలి. దేహాభిమానంలోకి రావడం వల్ల ఏదో ఒక తప్పుడు పనిని చేస్తూ ఉంటారు. అనగా తండ్రిని నిందింపజేస్తారు. ఇటువంటి సద్గురువును నిందింపజేసేవారు లక్ష్మీనారాయణులుగా అయ్యే ప్రాప్తిని పొందలేరు. కావున పూర్తిగా పురుషార్థం చేస్తూ ఉండండి. దానితో మీరు చాలా శీతలముగా అయిపోతారు. పంచవికారాల విషయాలన్నీ తొలగిపోతాయి. తండ్రి ద్వారా ఎంతో శక్తి లభిస్తుంది. కార్య వ్యవహారాలు కూడా చేసుకోవాలి. బాబా కర్మలు చెయ్యకండి అని అనరు. సత్యుగంలోనైతే మీ కర్మలు అకర్మలుగా అయిపోతాయి. కలియుగంలో ఏ కర్మలైతే జరుగుతాయో అవి వికర్మలుగానే ఉంటాయి. ఇప్పుడు సంగమయుగంలో మీరు నేర్చుకోవలసి ఉంటుంది. అక్కడ నేర్చుకునే విషయం ఏదీ ఉండదు. ఇక్కడి శిక్షణయే అక్కడకు మీ తోడుగా వెళ్తుంది. బాహ్యముఖత మంచిది కాదు. అంతర్ముఖీ భవ అని బాబా పిల్లలకు అర్థం చేయిస్తారు. పిల్లలైన మీరు పూర్తిగా అంతర్ముఖులుగా అయిపోయే సమయం కూడా వస్తుంది. ఒక్క బాబా తప్ప ఇంకేమీ గుర్తుకు రాదు. మీరు రావడం కూడా అలాగే వచ్చారు. అప్పుడు మీకు ఎవ్వరి స్మృతి లేదు. ఎప్పుడైతే గర్భము నుండి బయటకు వచ్చారో అప్పుడు వీరు నా తల్లిదండ్రులు, వీరు ఫలానా అని తెలిసింది. కావున ఇప్పుడు మళ్ళీ అలాగే వెళ్ళాలి. మనం ఒక్క తండ్రికి చెందినవారము. బుద్ధిలో వారు తప్ప ఇంకెవ్వరూ గుర్తుకు రాకూడదు. ఇంకా సమయం ఉంది, కానీ పురుషార్థమైతే పూర్తిగా చెయ్యాలి. శరీరం పైన ఏ నమ్మకము లేదు. ప్రయత్నిస్తూ ఉండాలి. ఇంట్లో కూడా ఎంతో శాంతి ఉండాలి. కలహాలు ఉండకూడదు. లేకపోతే వీరిలో ఎంతో అశాంతి ఉంది అని అందరూ అంటారు. పిల్లలైన మీరు చాలా శాంతిగా ఉండాలి. మీరు శాంతి వారసత్వాన్ని తీసుకుంటున్నారు కదా. ఇప్పుడు మీరు ముళ్ళ మధ్యలో ఉన్నారు. మీరు పూల మధ్యలో లేరు. ముళ్ళ మధ్యలో ఉంటూ పుష్పముగా అవ్వాలి. ముళ్ళతో ఉంటూ ముళ్ళుగా అయిపోకూడదు. ఎంతగా మీరు బాబాను స్మృతి చేస్తారో అంతగా శాంతిగా ఉంటారు. ఎవరైనా తప్పుగా మాట్లాడినా మీరు శాంతిగా ఉండండి. ఆత్మ శాంతి స్వరూపము. ఆత్మ స్వధర్మమే శాంతి. ఇప్పుడు మేము ఆ ఇంట్లోకి వెళ్ళాలి అని మీకు తెలుసు. తండ్రి కూడా శాంతి సాగరుడే. మీరు కూడా శాంతి సాగరులుగా అవ్వాలి అని వారు అంటారు.
వ్యర్థమైన పరచింతన విషయాలు ఎంతో నష్టపరుస్తాయి. అటువంటి విషయాలను మాట్లాడకూడదు. వాటి ద్వారా మీరు బాబాను నిందింపచేస్తారు. శాంతిలో ఎటువంటి నింద లేక వికర్మ జరగదు అని బాబా డైరెక్షన్ ఇస్తారు. బాబాను స్మృతి చేస్తూ ఉన్నట్లయితే ఇంకా వికర్మలు వినాశనమైపోతాయి. స్వయము అశాంతి చెందకూడదు మరియు ఇతరులను కూడా అశాంతపరచకూడదు. ఎవరికైనా దుఃఖమునిస్తే ఆత్మ అసంతుష్టమవుతుంది. బాబా వీరు ఇంట్లోకి వస్తే అంతా గొడవ గొడవ చేసేస్తారు అని ఎంతోమంది రిపోర్టు వ్రాస్తారు. అప్పుడు మీరు మీ స్వధర్మంలో ఉండండి. హాతంతాయి కథ కూడా ఉంది కదా. అతడు నీవు నోట్లో మొహర్ను వేసుకో, అప్పుడిక శబ్దమే వెలువడదు, మాట్లాడలేవు అని అన్నాడు అని బాబా చెప్తారు. పిల్లలైన మీరు శాంతిలో ఉండాలి. మనుషులు శాంతి కొరకు ఎంతో కష్టపడుతూ ఉంటారు. మన మధురమైన తండ్రి శాంతి సాగరుడని పిల్లలైన మీకు తెలుసు. శాంతింపచేస్తూ చేస్తూ విశ్వంలో శాంతి స్థాపనను చేస్తారు. మీ భవిష్య పదవిని కూడా స్మృతి చేయండి. అక్కడ ఒకే ధర్మం ఉంటుంది, ఇంకే ధర్మము ఉండదు. దానినే విశ్వములో శాంతి అని అంటారు. మళ్ళీ ఎప్పుడైతే ఇతర ధర్మాలు వస్తాయో అప్పుడు హంగామాలు జరుగుతాయి. ఇప్పుడు ఎంతటి శాంతి ఉంటుంది. మా ఇల్లు అదే అని మీరు భావిస్తారు. మన స్వధర్మము శాంతి. శరీర స్వధర్మము శాంతి అని ఎప్పుడూ అనరు. శరీరము వినాశీ వస్తువు, ఆత్మ అవినాశీ వస్తువు. ఎంత సమయమైతే ఆత్మలు అక్కడ ఉంటాయో అంత సమయము ఎంత శాంతిగా ఉంటాయి. ఇక్కడైతే మొత్తం ప్రపంచంలో అశాంతి ఉంది. కావుననే శాంతిని కోరుకుంటూ ఉంటారు. కానీ సదా శాంతి ఏర్పడాలి అని ఎవరైనా కోరుకుంటే అదైతే జరుగజాలదు. 63 జన్మలు అక్కడ ఉన్నా కానీ తప్పకుండా ఇక్కడకు రావాల్సి ఉంటుంది. తమ సుఖదుఖాల పాత్రను అభినయించి మళ్ళీ అక్కడకు వెళ్ళిపోతారు. డ్రామాను చాలా బాగా ధ్యానంలో ఉంచుకోవాల్సి ఉంటుంది. పిల్లలైన మీకు కూడా బాబా మాకు సుఖము మరియు శాంతి వరదానమును ఇస్తారు అన్నది ధ్యానములో ఉండాలి. బ్రహ్మ ఆత్మ కూడా అంతా వింటుంది. అందరికన్నా సమీపముగా ఇతడి చెవులే వింటాయి.
ఇతడి చెవులు ఈ నోటికి సమీపముగా ఉన్నాయి, మీవి కాస్త దూరములో ఉన్నాయి. ఇతడు వెంటనే వినేస్తాడు. అన్ని విషయాలను అర్థం చేసుకోగలరు. మధురాతి మధురమైన పిల్లలు అని బాబా అంటారు. మధురాతి మధురమైన వారు అని అందరినీ అంటారు. ఎందుకంటే అందరూ పిల్లలే కదా. జీవాత్మలు ఎవరైతే ఉన్నారో వారందరూ బాబాకు అవినాశి పిల్లలే. శరీరమైతే నశ్వరమైనది, బాబా అవినాశి. అలాగే పిల్లలైన ఆత్మలు కూడా అవినాశియే. బాబా పిల్లలతో సంభాషిస్తారు. దీనినే ఆత్మీక జ్ఞానము అని అంటారు. ఉన్నతోన్నతుడైన పరమాత్మ కూర్చుని ఆత్మలకు అర్థం చేయిస్తారు. తండ్రి ప్రేమైతే ఉండనే ఉంది. ఆత్మలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తమో ప్రధానంగా ఉన్నాయి. వీరందరూ ఇంట్లో ఉన్నప్పుడు సతో ప్రధానముగా ఉండేవారు అని తెలుసు. నేను వచ్చి అందరికీ కల్పకల్పము శాంతిదారిని తెలియజేస్తాను. వరమునిచ్చే విషయం ఏదీ లేదు. ధన్వాన్ భవ, ఆయుష్మాన్ భవ అని ఎప్పుడూ అనరు. సత్యుగంలో మీరిలా ఉండేవారు, కానీ ఆశీర్వాదమును ఏమీ ఇవ్వరు. కృపను లేక ఆశీర్వాదమును అడగకూడదు. తండ్రి తండ్రి అవుతారు, తండ్రి తండ్రి అవుతారు, అలాగే టీచరుగా కూడా అవుతారు. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. అహో శివబాబా తండ్రి, అలాగే శిక్షకుడు, జ్ఞానసాగరుడు కూడా. తండ్రియే కూర్చుని తమ మరియు రచనల ఆది మధ్యాంతముల జ్ఞానమును వినిపిస్తారు. దాని ద్వారా మీరు చక్రవర్తి మహారాజులుగా అయిపోతారు. అది మొత్తం ఆల్రౌండ్ చక్రము కదా. ఈ సమయంలో మొత్తం ప్రపంచమంతా రావణ రాజ్యంలో ఉంది అని బాబా అర్థం చేయిస్తారు. రావణుడు కేవలం లంకలో ఉండడం కాదు, అసలు ఇదంతా అనంతమైన లంకయే. నలువైపులా నీరు ఉంది. మొత్తం లంకంతా రావణుడికి చెందినదిగా ఉండేది. ఇప్పుడు మళ్ళీ రాముడికి చెందినదిగా అవుతుంది. లంక అయితే బంగారు లంకగా ఉండేది. అక్కడ ఎంతో బంగారం ఉంటుంది. ఒక ఉదాహరణ కూడా చెబుతారు. ధ్యానంలోకి వెళ్ళినప్పుడు అక్కడ బంగారు ఇటుకను చూశారని, ఇక్కడ ఏ విధముగా మట్టి ఇటుక ఉంటుందో అక్కడ అలా బంగారు ఇటుక ఉంటుంది. అప్పుడు ఆ బంగారమును తీసుకువెళ్ళాలి అన్న ఆలోచన వచ్చినట్లుగా చెబుతారు. ఏవేవో నాటకాలను తయారు చేసేస్తారు. భారతదేశం ఎంతో ప్రసిద్ధమైనది. ఇతర ఖండాల్లో ఇన్ని వజ్రవైడూర్యాలు ఉండవు. గైడుగా అయి నేను అందరినీ తీసుకువెళ్తాను అని బాబా అంటారు.
పిల్లలు పదండి, ఇప్పుడిక ఇంటికి వెళ్ళాలి అని చెబుతాను. ఆత్మలు పతితముగా ఉన్నాయి. పావనముగా అవ్వకుండా అవి ఇంటికి వెళ్ళలేవు. పతితులను పావనులుగా తయారు చేసేవారు ఒక్క తండ్రియే. కావుననే అందరూ ఇక్కడే ఉన్నారు. ఎవ్వరూ తిరిగి వెళ్ళలేరు. అలా వెళ్ళే నియమం లేదు. పిల్లలు, మాయ మిమ్మల్ని ఇంకా జోరుగా దేహాభిమానంలోకి తీసుకువస్తుంది అని బాబా అంటారు. అది మిమ్మల్ని బాబాను స్మృతి చెయ్యనివ్వదు. మీరు అప్రమత్తంగా ఉండాలి. అది మిమ్మల్ని బాబాను స్మృతి చెయ్యనివ్వదు. మీరు అప్రమత్తంగా ఉండాలి. ఈ విషయంలోనే యుద్ధముంది. కళ్ళు ఎంతగానో మోసగిస్తాయి. ఈ కళ్ళను మీ ఆధీనంలో ఉంచుకోవాలి. సోదరి సోదరుల దృష్టి కూడా సరిగ్గా ఉండదు అని గమనించడం జరిగింది. కాబట్టి సోదరులుగా భావించండి అని ఇప్పుడు అర్థం చేయించటం జరుగుతుంది. మనమంతా సోదరులమే అని అంటూ ఉంటారు, కానీ ఏమీ అర్థం చేసుకోరు. ఏ విధంగా కప్పలు బెకబెకమంటూ ఉంటాయో అలా ఏమీ అర్థం చేసుకోరు. ఇప్పుడు మీరు ప్రతి విషయం యొక్క యథార్థమైన అర్థమును తెలుసుకున్నారు. మీరు భక్తి మార్గంలో కూడా ప్రేయసులుగా ఉండేవారు, ప్రియుణ్ణి స్మృతి చేసేవారు అని బాబా మధురాతి మధురమైన పిల్లలకు కూర్చుని అర్థం చేయిస్తారు. దుఃఖంలో ఉన్నప్పుడు అందరూ హే రామా అని వారిని వెంటనే స్మృతి చేస్తారు. హే భగవంతుడా దయ చూపించు అని అంటారు. స్వర్గంలో అయితే ఇలా ఎప్పుడూ అనరు. అక్కడ అసలు రావణ రాజ్యమే ఉండదు. వారు మిమ్మల్ని రామరాజ్యంలోకి తీసుకువెళ్తారు. కాబట్టి వారి మతంపై నడవాలి. ఇప్పుడు మీకు ఈశ్వరీయ మతము లభిస్తుంది. ఆ తర్వాత మళ్ళీ మీకు దైవీ మతము లభిస్తుంది. ఈ కళ్యాణికారి సంగమయుగమును గురించి ఎవరికీ తెలియదు. ఎందుకంటే కలియుగము చిన్న పిల్లవాడని అందరికీ చెప్పడం జరిగింది. ఇంకా లక్షల సంవత్సరాలు ఉన్నాయని చెప్పారు. ఇది భక్తి యొక్క ఘోర అంధకారము అని బాబా అంటారు. జ్ఞానంలో ప్రకాశము ఉంది. డ్రామానుసారముగా భక్తి కూడా రచింపబడి ఉంది. ఇది మళ్ళీ జరుగుతుంది. ఇప్పుడు భగవంతుడు లభించారు కాబట్టి ఎటూ భ్రమించవలసిన అవసరం లేదు అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. మేము బాబా వద్దకు లేక బాప్ దాదా వద్దకు వెళ్తున్నాము అని మీరు అంటారు.
ఈ విషయాలను మనుష్యులు అర్థం చేసుకోలేరు. మీలో కూడా ఎవరికైతే పూర్తి నిశ్చయం కూర్చోదో వారిని మాయ ఒక్కసారిగా మింగేస్తుంది. గజమును మొసలి మింగేస్తుంది. ఆశ్చర్యవంతులై వింటారు. పాతవారైతే వెళ్ళిపోయారు. వారి గాయనము కూడా ఉంది. మంచి మంచి మహారథులను మాయ ఓడింపచేసేసింది. బాబా మీరు మీ మాయను పంపించకండి అని బాబాకు వ్రాస్తారు. అరే, అది నాదేమీ కాదు. రావణుడు తన రాజ్యం చేస్తున్నాడు, నేను మన రాజ్యాన్ని స్థాపిస్తున్నాను. ఇది పరంపరగా నడుస్తూ వస్తుంది అని బాబా అంటారు. రావణుడే మీకు అందరికన్నా పెద్ద శత్రువు. రావణుడు శత్రువని తెలుసు. అందుకనే అతన్ని ప్రతి సంవత్సరము తగులబెడతారు. మైసూర్లో దసరాను ఎంతగానో జరుపుకుంటారు, కానీ ఏమీ అర్థం చేసుకోరు. మీ పేరు శివశక్తి సైన్యము, వారైతే వానర సైన్యము అనే పేరును పెట్టేశారు. తప్పకుండా మనం మందిర యోగ్యులుగా ఉండేవారమని ఇప్పుడు శివబాబా నుండి రావణుడిపై విజయాన్ని పొందేందుకు శక్తిని తీసుకుంటున్నాము అని మీకు తెలుసు. తండ్రియే వచ్చి రాజయోగాన్ని నేర్పుతారు. దీనిపై కథలను కూడా అనేకం తయారు చేస్తారు. అమర కథ అని కూడా అంటారు. బాబా మనకు అమర కథను వినిపిస్తారని కూడా మీకు తెలుసు. అంతేకాని ఈ కథను పర్వతంపైనేమీ వినిపించరు. శంకరుడు పార్వతికి అమర కథను వినిపించాడు అని అంటారు. శివశంకరుల చిత్రాన్ని కూడా ఉంచుతారు. వారిరువురిని కలిపేస్తారు. ఇదంతా భక్తి మార్గము. దిన ప్రతిదినము అందరూ తమో ప్రధానముగా అవుతూ వచ్చారు. సతో ప్రధానం నుండి సతోగా అవుతారు. అప్పుడు రెండు కళలు తగ్గుతాయి. త్రేతాయుగాన్ని కూడా నిజానికి స్వర్గము అని అనరు. పిల్లలైన మిమ్మల్ని స్వర్గవాసులుగా తయారు చేసేందుకు బాబా వస్తారు. బ్రాహ్మణ కులము మరియు సూర్యవంశ చంద్రవంశ కులము రెండింటి స్థాపన జరుగుతోందని బాబాకు తెలుసు. రామచంద్రునికి క్షత్రియత్వపు గుర్తులను ఇచ్చారు. మీరందరూ క్షత్రియులే కదా. మీరు మాయపై విజయాన్ని పొందుతారు. తక్కువ మార్కులతో పాస్ అయ్యే వారిని చంద్రవంశీయులు అని అంటారు. కావుననే రాముడికి బాణాలు మొదలైనవి ఇచ్చేశారు. హింస అయితే త్రేతాయుగంలో కూడా జరగదు. రామరాజ్యము రామప్రజ అన్న గాయనము కూడా ఉంది. కానీ ఈ క్షత్రియత్వపు గుర్తులను ఇచ్చేయడంతో మనుష్యులు తికమక పడతారు.
నిజానికి ఈ ఆయుధాలు మొదలైనవి ఏవీ ఉండవు. శక్తులకు కూడా ఈ కత్తులు మొదలైనవి చూపిస్తారు, కానీ ఏమీ అర్థం చేసుకోరు. బాబా జ్ఞానసాగరుడని, కావుననే ఆ తండ్రియే ఆది మధ్యాంత రహస్యాన్ని అర్థం చేయిస్తారని పిల్లలైన మీరు ఇప్పుడు అర్థం చేసుకున్నారు. అనంతమైన తండ్రికి పిల్లలపై ఏ ప్రేమైతే ఉందో అది హద్దులోని తండ్రికి ఉండదు. వారు 21 జన్మల కొరకు పిల్లలను సుఖవంతులుగా చేసేస్తారు. బాబా 21 జన్మల కొరకు పిల్లలను సుఖవంతులుగా చేసేస్తారు. కాబట్టి వారు చాలా ప్రియమైన తండ్రి కదా. తండ్రి ఎంత ప్రియమైన వారు! వారు మిమ్మల్ని అన్ని దుఃఖాల నుండి దూరం చేసేస్తారు. సుఖ వారసత్వము లభిస్తుంది. అక్కడ దుఃఖం యొక్క నామరూపాలే ఉండవు. ఇప్పుడు ఇవి బుద్ధిలో గుర్తుండాలి కదా. దీన్ని మర్చిపోకూడదు. ఇది ఎంత సహజము! కేవలం మురళిని వినిపించడమే కదా. అయినా కానీ బ్రాహ్మణి కావాలి అని అంటారు. బ్రాహ్మణి లేకుండా ధారణ జరగదు అని అంటారు. అరే, సత్యనారాయణ కథనైతే చిన్నపిల్లలు కూడా గుర్తు చేసుకుని వినిపిస్తారు. కేవలం తండ్రిని స్మృతి చేయాలి అని నేను మీకు రోజు అర్థం చేయిస్తాను. అయినా కానీ స్మృతి చేయించేందుకు బ్రాహ్మణి కావాలి అని బుద్ధి చెబుతూ ఉంటుంది. లేకపోతే మేము మర్చిపోతాము అని అంటారు. అరే, ఇదైతే 7 రోజుల్లో బుద్ధిలో కూర్చుండిపోవాలి, అయినా మర్చిపోతున్నారా? బాబా ఆశ్చర్యపోతారు. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఆశీర్వదించమని లేక కృప చూపించమని బాబాను అడగకూడదు. తండ్రిని, టీచర్ను, గురువును స్మృతి చేసి మీపైన మీరు కృప చూపించుకోవాలి. మాయతో అప్రమత్తంగా ఉండాలి. కళ్ళు మోసగిస్తాయి. వీటిని మీ ఆధీనంలో ఉంచుకోవాలి. రెండో పాయింట్, వ్యర్థమైన పరచింతనతో కూడిన విషయాలు ఎంతో నష్టపరుస్తాయి. కావున ఎంత వీలైతే అంత శాంతిగా ఉండాలి. మీ నోట్లో మొహరును వేసుకోవాలి.
ఎప్పుడూ తప్పుగా మాట్లాడకూడదు. స్వయము అశాంతిగా అవ్వకూడదు. అలాగే ఎవరినీ అశాంతపరచకూడదు. ఈరోజు వరదానము: బాబా సహాయము ద్వారా శూలమును ముళ్ళుగా తయారు చేసే సదా నిశ్చింత మరియు ట్రస్టీ భవ. బాబా సహాయము ద్వారా శూలమును ముళ్ళుగా తయారు చేసే సదా నిశ్చింత మరియు ట్రస్టీ భవ. వరదానం యొక్క వివరణ: ముందుటి లెక్కాచారములు శూలము వంటివి, కానీ బాబా సహాయము ద్వారా అవి ముళ్ళులా అయిపోతాయి. పరిస్థితులు తప్పకుండా వస్తాయి, ఎందుకంటే అన్నింటినీ ఇక్కడే సమాప్తం చేయాలి. కానీ బాబా సహాయము వాటిని ముళ్ళులా తయారు చేసేస్తుంది. పెద్ద విషయాన్ని చిన్న విషయంగా తయారు చేస్తుంది, ఎందుకంటే పెద్ద తండ్రి తోడుగా ఉన్నారు. ఈ నిశ్చయం ఆధారంతో సదా నిశ్చింతులుగా ఉండండి మరియు ట్రస్టీగా అయ్యి నాది అన్న దానిని నీదిలోకి మార్చి తేలికగా అయిపోయినట్లయితే భారమంతా ఒక్క క్షణంలో సమాప్తమైపోతుంది. స్లోగన్: శుభ భావన స్టాక్ ద్వారా నెగిటివ్ను పాజిటివ్లోకి పరివర్తన చేయండి. శుభ భావన స్టాక్ ద్వారా నెగిటివ్ను పాజిటివ్లోకి పరివర్తన చేయండి. ఓం శాంతి.